కురిమిళ్ళ రమేష్, మోత్కూరు. ఒక నాలుగు ఎకరాల పంటను తీసుకొచ్చి మార్కెట్లో పోసి వారం రోజులకు ఎక్కువ అవుతుంది. వడ్లు మొత్తం వానలు వచ్చి కొట్టుకుపోయిన వడ్లు కూడా చూసినారు అందరూ. నాతోని పక్కల్లో కూడా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు కొనుగోలు చేయకపోవడం, గవర్నమెంటు నిర్లక్ష్యంగా ఉన్నందుకు మా రైతులు నష్టపోయి ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పటికైనా కొని గవర్నమెంట్ కొని పచ్చి అయినా ఏదైనా కొనాలని కోరుకుంటున్నాము.
బోయిని యాకయ్య, మాది మోత్కూరు గ్రామం. నేను వారం రోజుల కింద ఒక ఐదు ఎకరాల వరి వరి పంట కోసి ధాన్యాన్ని ఒక ఆరు ట్రిప్పుల వరి ధాన్యాన్ని ఇక్కడ పోసిన ఒక వారం రోజులు అవుతుంది. కానీ ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అలాగే ఈ కొనుగోలు కేంద్రాన్ని తొందరలో ప్రారంభించాలని మా రైతుల తరపున నేను కోరుకుంటున్నాను. నాతో పాటు చాలామంది ఇక్కడ రైతులు ఒక యాభై అరవై బస్తాలు మోరీలో పోయినాయి. ఇవన్నీ మా పంట నష్టం ఏదన్నా నష్టపరిహారం చెల్లించినా కానీ మాకు ఆదుకున్న వారు రైతులని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.